హలో వ్యూవర్స్, నేను మీ doctor Himabindu Namala from Suvidha for Women. So September being PCOD awareness month, మీ అందరికీ నేను పీసీఓడి అసలు ఎలా వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, ఎలాంటి symptoms ఉంటే పీసీఓడి అని డయాగ్నోస్ చేయాలి, అసలు కరెక్ట్ డయాగ్నోసిస్ ప్రోటోకాల్ ఏంటి అండ్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ గురించి మాట్లాడతాం ఈరోజు. సో ముందర ఫస్ట్ పీసీఓ అంటే ఏంటి, పీసీఓడి అంటే ఏంటి, పీసీఓఎస్ అంటే ఏంటి, ఈ మూడు ఒకటేనా లేకపోతే ఏమన్నా Differences ఉన్నాయా? So coming to the full form, PCO అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ మార్ఫాలజీ. ఈ మార్ఫాలజీ అనేది మనకి బేసిక్గా అల్ట్రాసౌండ్ చేస్తున్నప్పుడు మనకి కనిపించే ఓవరీలో చేంజెస్ని బట్టి ఆ డయాగ్నోసిస్ని పెడతాం. Next coming to PCOD, polycystic ovarian disease. ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ అనేది రిస్ట్రిక్టింగ్ టు ఓవరీ అయితే దాన్ని పీసీఓడి అంటాం. పీసీఓఎస్ వచ్చేసరికి పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్. ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్లో పీసీఓడితో పాటు అంటే ఓవరీలో చేంజెస్తో పాటు మనకి బాడీలో అదర్ పార్ట్స్లో కూడా చేంజెస్ కనుక మనం గమనించినట్టయితే అప్పుడు దాన్ని పీసీఓఎస్ అని అంటాం. సో ఇప్పుడు ఈ పీసీఓ కానీ పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ అసలు ఎలా స్టార్ట్ అవుతుంది? సో ముఖ్యంగా కారణాలలో సైంటిఫిక్ రీసెర్చెస్ ప్రకారం అయితే జెనెటిక్గా కొన్ని ప్రిడిస్పోజిషన్స్ ఉన్నాయి. అంటే సమ్ క్రోమోజోమల్ ఇన్హెరిటెన్స్ వల్ల ఈ జెనెటిక్ మార్పుల వల్ల పీసీఓడి వచ్చే అవకాశం ఉంది. రెండో రీజన్ ఏంటి అంటే ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో ఎవరైనా ఫీమేల్స్ లావ్గా ఉన్నా, లేకపోతే షుగర్ ఉన్న వాళ్ళైనప్పటికీ, లేకపోతే వాళ్ళలో కూడా పీసీఓడి ఉన్నా, సో ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి పీసీఓడి వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే పూర్ లైఫ్ స్టైల్. పూర్ లైఫ్ స్టైల్లో మనం గమనించుకున్నట్టయితే ఏంటేంటి మార్పులు అంటే, ఒకటి నిద్ర సరిగ్గా లేకపోవడము, రెండోది సెడెంటరీ లైఫ్ స్టైల్, మూడోది పూర్ ఈటింగ్ హ్యాబిట్స్, నాలుగోది సివియర్ మెంటల్ స్ట్రెస్సే కావచ్చు, ఫిజికల్ స్ట్రెస్సే కావచ్చు. వీటన్నిటితో పాటు వెయిట్ చేంజెస్, అంటే ప్రాపర్గా వెయిట్ మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల కూడా పీసీఓడి వచ్చే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఈ పీసీఓడి ఎలా వస్తుందో మాట్లాడుకున్నాము. ఇప్పుడు అసలు symptoms ఎలా ఉంటాయి పీసీఓడిలో? ముందర కొన్ని మిత్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటి ఏంటి అంటే కంపల్సరీ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఉంటేనే పీసీఓడి వచ్చినట్ట అంటే అలా కాదు. అండ్ ఓన్లీ అల్ట్రాసౌండ్ ఫైండింగ్స్లో పీసీఓ మార్ఫాలజీ ఉంది అంటే పీసీఓడి డయాగ్నోస్ చేసినట్టు కాదు. సో దీనికి ఒక పర్టికులర్ క్రైటీరియా ఉంటుంది. యాజ్ పర్ రోటర్డామ్స్ క్రైటీరియా, ఒక క్లినికల్ సిమ్టమ్ అంటే పేషెంట్ హిస్టరీ నుంచి ఒక క్లినికల్ సిమ్టము, రెండోది అల్ట్రాసౌండ్ ఫైండింగ్స్లో మనకి ఒక్కొక్క ఓవరీలో మోర్ దెన్ 12 ఫాలికల్స్ కనిపించి దాని వాల్యూమ్ 10 cc కంటే ఎక్కువ ఉండడము, ఆర్ ఓవరీ కనుక బల్కీగా ఉండడము లాంటి చేంజెస్ గమనించుకోవడము. దీంతో పాటు బ్లడ్ రిపోర్ట్స్, మీ హార్మోన్ చేంజెస్ బ్లడ్ రిపోర్ట్స్లో కనుక మార్పులు చేర్పులు కనుక కనిపించినట్టయితే ఇవన్నిటినీ కలుపుకొని మనం పీసీఓడిని డయాగ్నోస్ చేయాలి. సో అసలు ఫస్ట్ Symptoms ఎలా ఉంటాయి అంటే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్. ఈ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్లో ఎక్కువ కామన్గా గమనించేది ఏంటి అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోవడం. అంటే షార్ట్ సైకిల్స్ కూడా ఉండొచ్చు, లాంగ్ సైకిల్స్ కూడా ఉండొచ్చు. నార్మల్ యావరేజ్గా 24 to 32 or 33 days bleeding ఆ టైంలో జనరల్గా బ్లీడ్ అవ్వడం అనేది కామన్. కానీ కొంతమంది ఆడవాళ్ళల్లో తొందరగా 21 డేస్ లోపే పీరియడ్స్ రావడము, లేదంటే more than 35 days or 40 days period skip అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీంతో పాటు మరికొంతమందికి ఏంటి అంటే అసలు బ్లీడింగ్ స్టార్ట్ అయిందంటే కంటిన్యూస్గా త్రూ అవుట్ మంత్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఆర్ స్పాటింగ్ అంటే కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది బ్లీడింగ్, అది కూడా త్రూ అవుట్ మంత్ అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుంది. సో పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి ఎలాగైనా చూడొచ్చు. ఐదర్ స్కాంటీ ఫ్లో ఉండొచ్చు, అంటే కొంచెం కొంచెంగా బ్లీడింగ్ కనిపించవచ్చు, ఆర్ హెవీ బ్లీడింగ్ కూడా కనిపించవచ్చు. నెక్స్ట్ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కాకుండా ఇంకా ఎలాంటి మార్పులు కనిపిస్తాయి ఫీమేల్స్లో అంటే ఫీమేల్స్లో వెయిట్ పుట్ ఆన్ అయిపోవడము, ఎక్సెస్ వెయిట్ గెయిన్ అవ్వడం లాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే వెయిట్ పెరిగితేనే పీసీఓడి ఉన్నట్ట, కాన్స్టెంట్ వెయిట్ ఉంటే పీసీఓడి లేనట్ట అనేది కాదు. Because పీసీఓడిలో రెండు రకాల వేరియంట్స్ ఉంటాయి, ఒకటి ఒబిస్, ఇంకోటి లీన్. సో ఒబిస్ పీసీఓడిలో మాత్రమే వెయిట్ గెయిన్ చేంజెస్ కనిపిస్తాయి. లీన్ పీసీఓడిలో there won't be any weight change. Next weight గురించి మాట్లాడుకున్నాక ఇంకెలాంటి చేంజెస్ ఉంటాయి అనుకుంటే మనకి ఎక్కువ అబ్నార్మల్ హెయిర్ గ్రోత్, హెయిర్ ఎక్కువ అప్పర్ చిన్ మీద, సైడ్స్ మీద, అప్పర్ చెస్ట్ మీద ఇట్లా అబ్నార్మల్ ఏరియాస్లో హెయిర్ గ్రోత్ రావడం అనేది గమనించవచ్చు. దీంతోపాటు స్కాల్ప్ హెయిర్ లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే పీసీఓడిలో మేల్ ప్యాటర్న్ ఆఫ్ హార్మోన్స్ ఎక్కువగా పెరిగిపోవడం వల్ల ఆ ఆండ్రోజన్ ఎఫెక్ట్ వల్ల స్కాల్ప్ మీద ఉన్న హెయిర్ తగ్గిపోతుంది అండ్ ఎక్కడ రాకూడదో ఆ ప్లేసెస్లో ఎక్కువ ఎక్సెస్ హెయిర్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటి అంటే వీటితో పాటు most important reason is insulin resistance. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఈస్ట్రోజన్ హార్మోను ఎక్కువ కన్వర్ట్ అయ్యి, అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్సెస్ అయిపోయి మేల్ హార్మోన్ లాగా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ ఇన్సులిన్ మనకి బాడీలో ఉత్పత్తి అయ్యేదానికి దాని పనితనం దగ్గర రెసిస్టెన్స్ కనుక వచ్చినట్టయితే ఎక్సెస్ ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో బాడీలో ఇన్సులిన్ ఎక్కువ అయిపోతుంది కానీ అది చేసే పని అనేది తగ్గిపోతుంది. దీనివల్ల ఓవరీస్ అనేటివి బల్కీ అయిపోయి దాంట్లో ఉండే ఫాలికల్స్ ఎక్కువగా ఉత్పత్తి అయిపోయి దాంట్లో నుంచి ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్సెస్ అయిపోతుంది. అదేవిధంగా మేల్ ప్యాటర్న్ ఆఫ్ హార్మోన్స్ కూడా అధికంగా ఉత్పత్తి అవుతాయి. ఇది పాథోఫిజియాలజీ. సో దీనివల్ల మనకి excess hair growth and scalp hair loss, అదేవిధంగా పీరియడ్ ఇరెగ్యులారిటీస్ అండ్ ఈ ఎక్సెస్ మేల్ హార్మోన్ అనేది ఫ్యాట్ టిష్యూలో ఎక్కువ డిపాజిట్ అయిపోవడం వల్ల వెయిట్ గెయిన్. ఈ అన్నిటికీ కారణాలు హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ముఖ్యంగా పీసీఓడి అనేది it's hormonal imbalance వల్ల కలిగే ఒక డిజార్డర్. ఇది రీసెంట్గా చూస్తున్న ఎపిడమిక్. పాస్ట్ 30 ఇయర్స్ ముందు అసలు దీని గురించి ఎక్కువగా మాట్లాడుకున్నదే లేదు. 20 years back few patients చూస్తుండే, but nowadays in the present practice out of 10 patients every ఒక 10 మందిలో ఒకరు పీసీఓడి లాగా డయాగ్నోజ్ అవుతున్నారు. And in our day to day practice minimum 10 fresh new పేషెంట్స్ని చూస్తున్నాం. సో వీటన్నిటికీ కారణం ఏంటి అంటే మనం పాటించే పూర్ లైఫ్ స్టైల్. సో ఈ పూర్ లైఫ్ స్టైల్కి గల కారణాలు మీతో డిస్కస్ చేశాను కాబట్టి వాటన్నిటిని కరెక్ట్ చేసుకున్నట్టయితే పీసీఓడిని తొందరగా కరెక్ట్ చేసుకోవచ్చు.
సో ఈరోజు మీ అందరితో నేను డిస్కస్ చేసిన టాపిక్ పీసీఓడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.